నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ జగన్మోహన్ రెడ్డిలో అరెస్ట్ భయం రోజు రోజుకి పెరుగుతూ ఉందా? ఇక ఒకవేళ అరెస్ట్ అయితే రాష్ట్రంలో అల్లర్లు సృష్టించేందుకు ఇప్పటికే మొత్తం రంగం సిద్ధం చేస్తూ ఉన్నారా? మరి మొన్న జరిగినటువంటి జిల్లా ఇన్ఛార్జీల సమావేశంలో జగన్మోహన్ రెడ్డి తమ పార్టీ నాయకులకు చేసినటువంటి దిశానిర్దేశం ఏమిటి అనేటువంటి చర్చ అయితే మాత్రం ఏపీ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతోంది. మరి ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఇప్పుడు చేస్తున్నటువంటి రాజకీయం ఎలా ఉంది, మరి ఆయన ఆలోచనలు ఎలా ఉన్నాయనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Kotha Ravindra Babu గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా ఒక చర్చ అయితే ఒక రెండు రోజుల నుంచి పొలిటికల్ సర్కిల్స్లో బాగా పెద్దగా జరుగుతూ ఉంది. ఏంటి అంటే జనరల్గా జగన్మోహన్ రెడ్డి తమ పార్టీ నాయకుల్ని కలిసినా కూడా, జస్ట్ క్యాజువల్గా కలిసినా కూడా సాక్షి మీడియాలో పెద్ద ఎత్తున కవరేజ్ ఇస్తారు. అలాంటిది మొన్న ఆయన జిల్లా ఇన్ఛార్జీలతోటి ఒక మీటింగ్ పెట్టుకోవడం, మరి అది ఆ మీటింగ్కి సంబంధించి ఎక్కడా లైవ్ కవరేజ్ లేదు. అండ్ ఆ మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి కొన్ని కీలకమైనటువంటి అంశాలు ప్రస్తావించారు. ఆ దిశగా పార్టీ నాయకత్వం అంతా కూడా సమాయత్తం అవ్వాలని చెప్పి దిశానిర్దేశం చేశారు అనేటువంటి ఒక చర్చ జరుగుతుంది. దీనిపైన మీ అబ్జర్వేషన్స్?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజ రాజకీయాలను నిశితంగా గమనించినట్టయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో నిష్పక్షపాతంగా మనం విశ్లేషణ చేయవలసి వస్తే జగన్ రెడ్డి గారికి కానీ ఆ పార్టీకి కానీ అగమ్యగోచరమైన పరిస్థితి ఏర్పడినట్టుగా మనకి స్పష్టమవుతుంది. ఆంధ్రప్రదేశ్లో జగన్ రెడ్డి గారి అరెస్ట్కి రంగం సిద్ధమవుతూ ఉంటే ఈయన శ్రేణుల్ని కొద్దిగా ఉత్తేజపరిచి అల్లర్లకు సిద్ధమయ్యేటట్టుగా చేస్తున్నాడా అన్న సందేహం మనకు కలుగుతూ ఉంది. ఈ మధ్యకాలంలో మీరు ప్రస్తావించినట్టుగా జిల్లా స్థాయి నాయకుల సమావేశంలో ఆయన కొన్ని విషయాలని వాళ్ళ గైడ్ గైడ్ లైన్స్ కొన్ని ఇచ్చారు, దశ దిశ నిర్దేశం చేశాడని చెప్పుకోవచ్చు. సో మీరు అన్నట్టు మీడియా కవరేజ్ లేకపోయినా బయటికి వచ్చిన అంశాలు ఏంటంటే ఆయన బోధించిన అంశాలు ఇంతకుముందు ఎప్పుడు ఈ మాదిరి ఆయన మాట్లాడిన సందర్భం లేదు. అది మనం సూక్ష్మంగా గమనించినట్టయితే ఆయన ఏం చెప్తున్నాడంటే శ్రేణులకి మీరందరూ పార్టీని ఓనర్షిప్ తీసుకోవాలా, ఫస్ట్ పాయింట్. ఇంతకుముందు ఎప్పుడు ఆ దిశగా అంటే ఆ ఎంపవర్మెంట్ కింద స్థాయి నాయకులకి ఇచ్చే టైప్ లేదు. ఆయన మెంటాలిటీ ఏంటంటే నేనే రాజు నేనే మంత్రి. అటువంటిది కొద్దిగా చేంజ్ వర్షన్ ఏం కనిపిస్తూ ఉందంటే మీరు అందరూ కూడా ఓనర్షిప్ తీసుకోవాలా, పార్టీని ముందుకు నడిపించాలా, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, జిల్లాకు ఒక పన్నెండు వేల మందిని సైనికులన లేదా కార్యకర్తలన లేదా ఇంకా కరడుగట్టిన పార్టీ కోసం పనిచేసే వాళ్ళన ఏదో ఏ విధంగా అనుకున్నా కూడా పెద్ద ఎత్తున సిద్ధం చేయండి, పార్టీని గ్రామ స్థాయి లెవెల్కు ఉధృతంగా ఒక సైన్యంలాగా తీసుకెళ్లేటట్టు చేయండి అని చెప్పాడు. గతంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు వీటన్నిటికీ పనికొచ్చే విధంగా వాలంటీర్ వ్యవస్థను పెట్టి మూడు లక్షల మంది సైన్యాన్ని, పార్టీ కార్యకర్తల్ని వాలంటీర్ రూపంలో ప్రభుత్వ ధనం పే చేసి నిర్మించుకున్నాడు. సరే, అప్పట్లో పవర్లో ఉన్నారు కాబట్టి సరిపోయింది. ఇప్పుడు పవర్ లేదు కాబట్టి, ప్రతిపక్ష హోదా కూడా లేదు కాబట్టి జనంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎవరేమనుకున్నా కాదనుకున్నా ఆదరణ తగ్గిపోతూ వస్తూ ఉంది. ప్రతి నెల మనం చూసినట్టయితే, గడిచిన ఏడెనిమిది తొమ్మిది నెలల నుంచి చూసినట్టయితే పార్టీలో ఉన్న వాళ్ళందరూ అక్రమ కేసుల్లో ఒక్కొక్కరు సక్రమంగా అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్తా ఉన్నారు. జైలు లేదా బెయిలు లేదా హాస్పిటల్ లేదా కనిపించకుండా పోవటం లేదా విచారణకు వచ్చినప్పుడు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. ఈ సీక్వెన్సెస్ అన్నీ అందరికీ ఇదే ఫార్ములా. ఈ నేపథ్యంలో మనం పరిశీలించినట్టయితే అది వల్లభనేని వంశీ కావచ్చు, కొడాలి నాని హాస్పిటల్ కావచ్చు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చెయ్యిరిగి హాస్పిటల్ కావచ్చు, మిగతా వాళ్ళు ప్రధానంగా చెప్పుకోదగిన వాళ్ళు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆ పార్టీలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి. ఆయనకి ఇప్పుడు భూ కబ్జా కేసులు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఆయన నియోజకవర్గంలోనే తొమ్మిది వందల యాభై ఎకరాలు కబ్జా పెట్టాడనేది ఒకటి వెలుగులోకి వచ్చింది. బుగ్గ మఠంలో ప్రభుత్వానికి సంబంధించిన భూమి, అటవీ ప్రాంతానికి సంబంధించిన భూమి కబ్జా పెట్టారు అనేది విచారణ జరుగుతుంది. ఇక sajjala ramakrishna reddy గారి మీద కూడా లిక్కర్ కేసుతో పాటుగా ఆయన సీకే దిన్న కడప చిత్తూరు జాతీయ రహదారి మీద అరవై మూడు ఎకరాలు ప్రభుత్వ లేదా అటవీ భూమిని స్వాధీనం చేసుకొని కబ్జా పెట్టాడనేది ఇప్పుడు కలెక్టర్ ఆధ్వర్యంలో ఒక విచారణ కంక్లూడ్ చేశారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక్కొక్కరు కాకాని గోవర్ధన్ కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు, విజయసాయి రెడ్డి ఆల్రెడీ బయటకు వెళ్ళిపోయారు. ఇది లిస్టు చాలా పెద్దగా ఉంది. ఇంకా అరెస్ట్ అవ్వబోతున్నారన్న పేర్లు చాలా వినిపిస్తూ ఉన్నాయి. ఈ పరంపర చూసిన చూసినట్టయితే నిశ్చితంగా గమనించినట్టయితే కీ రోల్ పోషించిన వాళ్ళు గతంలో సెకండ్ లెవెల్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు అందుబాటులో లేరు. రెండో అంశం, ఈయన పదవులు ఇస్తాను అని చెప్తున్నా కూడా తీసుకోవడానికి సిద్ధంగా లేని పరిస్థితి ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మూడో పరిస్థితి, ఇప్పుడు ఈయన సపోజ్ లిక్కర్ కేసు ఉంది. లిక్కర్ కేసులో కసిరెడ్డి కానీ, చాణక్య కానీ, సజ్జల శ్రీధర్ రెడ్డి కానీ వీళ్ళు అరెస్ట్ అయ్యారు. మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి విచారణ ఎదుర్కొంటున్నారు. వాసుదేవరెడ్డి అప్పట్లో బెవరేజెస్ కార్పొరేషన్ ఎండి లేదా సత్యప్రసాద్ స్పెషల్ ఆఫీసర్, వీళ్ళు వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్లో క్లియర్గా మెన్షన్ చేశారు ఎవరెవరు అల్టిమేట్ లబ్ధిదారు ఎవరు, ఎక్కడి నుంచి ఎట్లా చేరింది అనేది. ఈ అన్ని అంశాలు పరిశీలించినప్పుడు లిక్కర్ స్కామ్ని ఎన్డీఏ గవర్నమెంట్ సీరియస్గా తీసుకున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. సిట్టు వేగవంతంగా దర్యాప్తును ప్ర ముందుకు తీసుకెళ్తా ఉంది. ఈ నేపథ్యంలో వాళ్ళందరూ చెప్తున్న స్టేట్మెంట్స్ ఏంటంటే, ఇప్పుడు ఫైనల్గా ఎక్కడి వరకు వచ్చింది ఆ కేసు వివరాలంటే ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి పేరు వినిపిస్తూ ఉంది, జగన్ రెడ్డి గారికి ఓఎస్డీ. ఇంకొక సైడ్ మనం చూసినట్టయితే ఆశ్చర్యకరంగా భారతీ రెడ్డి గారికి సంబంధించి భారతీ సిమెంట్లో ఫైనాన్స్ లావాదేవీలు చూసే director, full time director full time director ఆయన పేరు తిరుపతి పేరు వినిపిస్తూ ఉంది.
Full time driver.
సో ఎట్లా చూసినా కూడా జగన్ రెడ్డి వైపు వేళ్ళన్నీ చూపిస్తూ ఉన్నాయి లిక్కర్ కేసులో. పాత కేసులు ఈడీలు లేకపోతే సిబిఐ కేసులు పదకొండు తొమ్మిది మనం పక్కన పెట్టినా కూడా, బాబాయ్ హత్య కేసు మళ్ళీ పక్కన పెట్టినా కూడా, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరంపర అరెస్ట్ అవుతున్న వాళ్ళు చివరి ఆఖరికి అల్టిమేట్ అంతిమ లబ్ధిదారు ఎవరు అన్న క్వశ్చన్ వచ్చినప్పుడు ఇన్వెస్టిగేషన్లో జగన్ వైపు వేళ్ళు చూపిస్తూ ఉన్నాయి. మరి జగన్ గారు ఇప్పుడు కార్యకర్తలతోనో లేకపోతే వాళ్ళ స్థాయి నాయకత్వంతోనో మాట్లాడుతున్న విధానం మనం చూసినట్టయితే వీళ్ళు పార్టీని మీరే చూసుకోవాలా, ఇండిపెండెంట్గా హ్యాండిల్ చేయండి, బలోపేతం చేయండి, సైన్యం కొంతమందిని తయారు చేయండి, కింద స్థాయికి తీసుకెళ్ళండి. ఈ మాటలన్నీ చూసినప్పుడు ఆయనలో కొంత భయం కనిపిస్తూ ఉన్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇన్ కేస్ అరెస్ట్ అయితే, గతంలో అరెస్ట్ అయినప్పుడు వాళ్ళ తల్లిగారు లీడ్ చేశారు, అప్పట్లో చెల్లిగారు సపోర్ట్ చేశారు షర్మిల గారు. ఇప్పుడు చెల్లి షర్మిల అగెనెస్ట్ అయింది, తల్లిగారు పక్కకి వెళ్ళారు షర్మిల పక్కకి. మరి వివేకా కూతురు సునీతమ్మ పక్కకి వెళ్ళి పోరాటం చేస్తూ ఉంది బాబాయ్ హత్య కేసులో. కుటుంబ సభ్యులు ఎవరు అందుబాటులో సహకరించే పరిస్థితి లేదు. సెకండ్ గ్రేడ్ నాయకత్వంలో ఎవరు అందుబాటులో లేరు ఆ బాధ్యత తీసుకోవటానికి. ఇన్ కేసు జగన్ అరెస్ట్ అయితే what next అనేది ఆందోళన ఆయనలో స్పష్టంగా కనిపిస్తుంది.
అంటే అక్కడ భారతిరెడ్డి గారు ఉన్నారు ఇంకో.
భారతిరెడ్డి గారు కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది ఆ లిక్కర్ కేసులో. ఆయన కంపెనీ, ఆమె కంపెనీ భారతీ సిమెంట్కి సంబంధించిన హోల్ టైం డైరెక్టర్ కొన్ని ముడుపులు వెళ్ళి అంటున్నారు. మరి అక్కడి నుంచి ఆ పైసలన్నీ ఆయన తినేసానని ఆయన ఒప్పుకుంటాడా? ఇంట్రాగేషన్లో ఒప్పుకోడు కదా. నేను ఫలానా మేడంకి ఇచ్చానో ఏదో చెప్తాడు. ఆ సందర్భంలో ఆమె మీద కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురైతే నెక్స్ట్ ఎవరు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్, ఆందోళన జగన్లో కనిపిస్తూ ఉంది. sajjala ramakrishna Reddy కి కొన్ని బాధ్యతలు అప్పచెప్పారు, అనూహ్యంగా తెర మీదకి తీసుకొచ్చారు విజయసాయిరెడ్డి గారు వెళ్ళిపోయిన తర్వాత. మరి sajjala ramakrishna Reddy మీద కూడా అటవీ భూమి ఆక్రమం కేసు కానీ ఈ లిక్కర్ కేసు కానీ ఎటు తిరిగి వీని మీదకి వస్తుందో తెలియదు. ఈ పరిస్థితుల్లో నెక్స్ట్ ఎవరు నాయకత్వం వహించేది అరెస్ట్ అయితే అనేది అర్థం కాని అయోమయ గందరగోళ పరిస్థితిలో జగన్ రెడ్డి గారు టెన్షన్లో ఉన్నట్టుగా ఆయన ఈ మధ్య మాట్లాడుతున్న తీరు, శ్రేణులతో ఆయన నిర్వహిస్తున్న మీటింగ్స్ వ్యవహారాలు, వాళ్ళకి ఉపదేశం చేస్తున్న మాటల మీనింగ్ని మనం గమనించినట్టయితే అరెస్ట్ భయం బాగా పట్టుకున్నట్టు అనిపిస్తూ ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే అరెస్ట్ అనేది అనివార్యం, కాకపోతే అది ఈ రోజా నెక్స్ట్ మంతా ఇంకా కొద్ది టైం పడుతుందా తెలియదు. ఎందుకంటే అన్ని వేళ్ళు అరెస్ట్ అయిన వాళ్ళు, అవుతున్న వాళ్ళు, చివరాఖరికి అంతిమ లబ్ధిదారు పేరు జగన్ రెడ్డి గారి పేరు చెప్పే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. సో ఈ పరిస్థితుల్లో ఆయన చాలా అయోమయ గందరగోళ పరిస్థితుల్లో ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది.